మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. తను కవి, ధార్మికవేత్త, రాష్ట్రపతి అవార్డు కూడా పొందారు, కొన్ని పుస్తకాలు కూడా రచించారు. ముఖ్యంగా భగవద్గీత గురించి, భగవద్గీత ప్రచారం గురించి తను ఒక సంస్థను కూడా ఏర్పాటు చేశారు. మీకు తెలిసే ఉంటుంది, ఉమ్మెత్తల మహేశ్వర్ గారు. సో తనతో మాట్లాడదాం, గురుగారిని అడిగి మంచి మంచి విషయాలను అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే.
నమస్కారం అమ్మ స్రవంతి గారు.
ఎలా ఉన్నారు గురుగారు? బాగున్నారా?
బాగున్నాను.
నేను మీ బుక్ చదివిన, అసలు ఎలా వచ్చిందో నాకు తెలీదు. మీరు రాసిన పుస్తకం నా దగ్గరికి వచ్చింది, ఒకరు నాకు బహుమతికి ఇచ్చారు ఆ బుక్ని. అసలు చాలా అద్భుతంగా అనిపించింది,
మాకు తెలియకుండా మీ దగ్గరకు వచ్చింది, అందుకు సంతోషం అమ్మ.
చాలా అద్భుతంగా అనిపించింది గురుగారు. అయితే నేను అంటే మీరిచ్చిన బుక్కే కానివ్వండి, లేదా ఇంకా కొన్ని పుస్తకాలు చదివినప్పుడు, లేదా ఇప్పుడు మనకి టీవీలో కూడా కొన్ని ధారావాహికలు వస్తూ ఉంటాయి, అందులో చూసినప్పుడు కూడా కొన్ని కొన్ని డౌట్స్ మనల్ని వెంటాడుతూ ఉంటాయి అనమాట. సో అందులో కొన్ని ప్రశ్నలు నేను మిమ్మల్ని అడిగే ప్రయత్నం అయితే చేస్తాను.
అడిగా.
ఫస్ట్ ఒక ప్రశ్న చెప్పండి, ఈ కలియుగంలో ఇవి పవిత్రమైనవి, ఇవి పుణ్యమైనవి అంటే మీరు ఏం చెప్తారు?
కలియుగము మొట్టమొదట కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఏం చెప్తారంటే కృతాయుగంలో ఉన్నటువంటి సత్యనిరతి, ధ్యేయనిష్ట, ధార్మిక జీవనము, ఆయుష్ ప్రమాణాలు ఇవన్నీ కూడా కాస్త పడిపోతూ త్రేతానికి వచ్చినాయి. త్రేతాయుగంకి వచ్చిన తర్వాత అది కాస్త ఇంకొక పాదం తగ్గింది. పాదం అంటే 25% అనుకోవాలి, అది 75%కి వచ్చేసింది. ఇప్పుడు ఏవైతే మనం విలువలు అంటున్నామో, నైతికత అంటున్నామో, ఇవన్నీ కూడా కాస్త తగ్గుతూ 75%కి వచ్చేస్తాయి. దాన్ని రెండు కాళ్ళు అంటారు, రెండు పాదాలు అంటారు. మంచానికి నాలుగు కోళ్ళు కదా, ఆ రకంగా ధర్మానికి కూడా నాలుగు పాదాలు అంటారు అనమాట. నాలుగు పాదాలు నడిచినటువంటిది కృతాయుగం, మూడు కాళ్ళ మీద నడిచినటువంటిది ధర్మం త్రేతాయుగం. ద్వాపర యుగంలో రెండు కాళ్ళ మీద నడిచింది.
అంటే పడిపోతున్నాయి ఒక్కొక్కటి, యుగం గడిచిన కొద్దీ.
వాల్యూస్ పడిపోతుంది, ఆయుష్ కూడా పడిపోతుంది.
అవును. ఓ
అప్పుడు లక్షల ఏళ్ళు ఉన్నట్టుగా మనం చూసాం.
అవునవును.
10,000 సంవత్సరాలు రామరాజ్యం, 11,000 సంవత్సరాలు రామరాజ్యం గడిచిందని విన్నాం.
అవును.
అట్లా కృష్ణుని సరికి వచ్చేసరికి కృష్ణుడు ఎన్నాళ్ళు బ్రతికాడు? 125 సంవత్సరాలు.
123. అవును.
ఇప్పుడు 123 సంవత్సరాల సమయంలో అసలు మనిషి మీదికే లేవాడు, అట్లా బ్రతికే అవకాశమే లేదు.
అవును.
అంటే ఏమైంది, ఆయుష్ ప్రమాణాలు కూడా అన్ని ప్రమాణాలతో పాటు అవి కూడా తగ్గుతూ ఉంది. ఇది కాలానుగుణ్యంగా మనం నిర్ణయించేది కాదు, దైవ నిర్మితం. కాలం అనేది మన చేతిలో, కాలజ్ఞుడు పరమాత్మ కాబట్టి ఆయన నిర్ణయించే కాలం, ఏ కాలంలో ఏముండాలో, ఏ యుగంలో ఏముండాలో జరుగుతుంది. కలియుగంలో ఉన్నటువంటిది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అల్పాయుష్కులు అనేది.
కలియుగంలో ఉన్న వాళ్ళు.
అయితే వీళ్ళంతా కూడా ఎట్లంటే శతవత్సరముల దాకా మితము చెప్పిరిగాని ఎప్పుడో ఏ వేళనో జీవెళ్ళిపోతుంది, చెప్పకను కనురెప్ప చాటున చెదిరిపోతుంది, ముదిమి ఎందో ముసలి ఎందో చేటు కాలామూల ఎందో ఎప్పుడో ఈ జీవిల్లిపోతుంది.
చెప్పకను కను రెప్పచాటున చెదిరిపోతుంది. అంటే ఆయు ప్రమాణంకు ఏమాత్రం తేడా లేదు, చిన్ననా పెద్దనా అనేటువంటి లేదు. ఎందుకంటే ఆరోగ్య విలువలు పడిపోయినాయి, నైతిక విలువలు పడిపోయినాయి.